వీక్షకులకు స్వాగతం, నమస్కారం. రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు చంద్రబాబు నాయుడు గారి అక్రమ అరెస్ట్ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు భావోద్వేగానికి గురై మేము కలిసి పోటీ చేస్తామంటూ ప్రకటించిన సంగతి మనకు తెలిసిందే. ఇరవై నాలుగు ఎన్నికల్లో కూటమిగా ఏర్పడి అఖండ విజయం సాధించిన సంగతి కూడా మనందరికీ తెలిసిందే. ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా పవన్ కళ్యాణ్ గారు పలుమార్లు ఈ కూటమి ప్రభుత్వం మరో రెండు దశాబ్దాలు కొనసాగుతుందని, కలిసికట్టుగా పనిచేస్తామని, అభివృద్ధి చేస్తామంటూ ప్రకటించిన సంగతి కూడా మనకు తెలిసిందే. దీన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి ఇలా అయితే మన పార్టీ సమాధానమైనట్టు భావించి కుల రాజకీయాన్ని రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నాడు. కమ్మ కాపు గొడవలు పెట్టి విషబీజాలు నాటి రాజకీయ లబ్ధి పొందే ప్రయత్నం చేస్తున్నాడు జగన్మోహన్ రెడ్డి. ఈ కులకంపు జగన్మోహన్ రెడ్డి వ్యవహార శైలి, పవన్ కళ్యాణ్ మాటల వెనుక ఉన్న అభివృద్ధి పంద తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వివరించడానికి మనతో పాటు ఉన్నారు Sr Journalist Satyamurthy గారు. వారిని అడిగి మరిన్ని విశేషాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్కారం అండి.
పవన్ కళ్యాణ్ గారు ఎన్నికలకు ముందు, ఎన్నికల తర్వాత కూడా, ప్రభుత్వం ఏర్పడిన తర్వాత కూడా పలుమార్లు రాష్ట్ర అభివృద్ధి ధ్యేయంగా ఈ కూటమి ప్రభుత్వం మరో రెండు దశాబ్దాలు కొనసాగాలని మనస్ఫూర్తి కోరుకుంటున్నాడు ఆయన. అలా సాగితే నా పార్టీ భవిష్యత్తు ఉండదన్న ఉద్దేశంతో జగన్మోహన్ రెడ్డి కుల చిచ్చు, కమ్మ వర్సెస్ కాపు గొడవలు పెట్టి ఆ మంటల్లో తన పబ్బం గడుపుకునే ప్రయత్నం చేస్తున్నాడు. ఇక్కడ పవన్ కళ్యాణ్ మాట నిలబడే అవకాశం ఉందంటారా, లేదంటే జగన్మోహన్ రెడ్డి కులచిచ్చు పనిచేసే అవకాశం ఉందంటున్నారా? భవిష్యత్తులో ఎట్లా విశ్లేషిస్తారు?
మీరు చాలా సెన్సిటివ్ పాయింట్ని తీసుకున్నారు. ఎందుకంటే జనరల్గా కులాల గురించి, జగన్మోహన్ రెడ్డి చేసే రాజకీయం గురించి అందరూ గుసగుసలాడుకోవటం, చెవులు కొరుక్కోవటం తప్ప బహిరంగంగా ఎవరు మాట్లాడుకునే సాహసం చెయ్యరు. ఎందుకంటే చాలామందికి అది ఇబ్బందికరంగా ఉంటుంది. ఆ ఇబ్బందిని తప్పించుకోవటానికి చాలామంది ఈ కుల రాజకీయాలని పబ్లిక్లో మాట్లాడటానికి వెనకడుగు వేస్తారు. కానీ ఈ జగన్మోహన్ రెడ్డి చేస్తున్న కుల రాజకీయాల గురించి మాట్లాడకపోతే తప్పు చేసిన వాళ్ళం అవుతాము అన్న ఉద్దేశంతో మీరు ఈ టాపిక్ చెప్పిన తర్వాత నేను దాన్ని అంగీకరించి మీ ముందర కూర్చొని ఉన్నాను. ఎందుకు అంటే ఇప్పుడు సమాజంలో కులం అనేది అది ఒక విడదీయరాని పదార్థం, అందులో ఎటువంటి సందేహం కూడా లేదు. ఎవరి కులం వాళ్ళకి ఎక్కువగా కనపడుతూ ఉంటుంది. వాళ్ళ చుట్టాలు లేకపోతే వాళ్ళ పరిసరాల్లో ఉండేవాళ్ళు అందరూ వాళ్ళే ఉంటారు కాబట్టి దాన్ని ఒక ప్రైడ్గా తీసుకునే క్యాస్ట్లు కూడా చాలా ఉన్నాయి. వేరే కులం వాళ్ళ దాంట్లో వేలు పెడదామని, వాళ్ళ వ్యాపారాలు నాశనం చేద్దామని, వాళ్ళకి ఉద్యోగ అవకాశాలు రాకుండా చేద్దామని, రకరకాలుగా వాళ్ళని పొలిటికల్గా తొక్కేద్దామని ఎవడు ప్రయత్నం చేసినా వాడు సక్సెస్ కాడు. ఇది చరిత్ర చెప్పిన సత్యం. ఎందుకు అంటే ఎవరైనా సరే వ్యాపారం చేసుకోవాలి అంటే వ్యాపార దక్షత ఉండాలి, అందులో రిజర్వేషన్లు ఉండవు. ఎవరైనా ఉద్యోగం తెచ్చుకోవాలి అంటే అందుకు తగిన శ్రమ పడాలి, అంతే తప్ప దానికి షార్ట్ కట్ లేదు. షార్ట్ కట్లో ఉద్యోగం వచ్చినా అది ఉండదు. రాజకీయ అవసరాలు అవకాశాలు కూడా అంతే. రాజకీయ అవకాశాలు కూడా ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్న టైంలో దాదాపు ఒక రెండు మూడు వందల మంది సలహాదారులను రెడ్లను పెట్టారు. మొత్తం అందరూ రెడ్లనే పెట్టుకున్నాడుగా. మొత్తం ఒక ఈ జిల్లాలన్నింటిలో కూడా అన్ని జిల్లాలలో కలెక్టర్ కానీ ఎస్పీ కానీ ఎవరో ఒకళ్ళు ఖచ్చితంగా రెడ్డి ఉండేవాడు.
అవును, యూనివర్సిటీలు.
యూనివర్సిటీల్లో రెడ్లు ఉండేవాళ్ళు. ఇప్పుడు వాళ్ళందరూ ఎక్కడికి పోయారు రామబ్రహ్మం గారు? వాళ్ళు ఎక్కడ ఏ పని చేస్తూ ఉన్నారు అంటే, నువ్వు సలహాదారుల ఉద్యోగం ఇచ్చిన నీ మూడు వందల మంది రెడ్లు ఏమయ్యారు? నువ్వు పెట్టుకున్న ఎస్పీలు ఏమయ్యారు? నువ్వు పెట్టుకున్న కలెక్టర్లు, రెడ్డి కలెక్టర్లు వాళ్ళు ఏమయ్యారు? వాళ్ళకి తెలుసు జగన్మోహన్ రెడ్డి మనల్ని పికప్ చేసింది, మన పేరు చివర ఉన్న రెడ్డి అనే అక్షరాలు చూసి మనల్ని పికప్ చేశాడు. మన క్వాలిఫికేషన్ని, మన అర్హతని, మన తెలివితేటల్ని చూసి ఇతను సెలెక్ట్ చేయడం లేదు. క్యాస్ట్ పాలిటిక్స్ ఆడటానికి మాత్రమే మనల్ని పావుగా వాడుకుంటున్నాడు అని వాళ్ళందరికీ తెలుసు. కాబట్టే ఈ రోజున అందరూ వైసీపీకి దూరంగానే ఉన్నారు, ఎవ్వడు దగ్గరగా లేడు.
సరే, అంత నిర్భీతగా అతను క్యాస్ట్ పాలిటిక్స్ ఆడాడు. మిగతా కులాల్లో ఆ వ్యతిరేకత రాలేదంటారా?
వచ్చింది వచ్చింది ఎందుకు అంటే ప్రతి ప్రతి కార్పొరేషన్, అంటే ఏ కార్పొరేషన్ చూసినా చైర్మన్ ఎవడు? రెడ్డి. అంటే ఈ తరహా పాలిటిక్స్ చేయటం జగన్మోహన్ రెడ్డి అతని ఉద్దేశం ఏంటి అంటే, తనకి ఒక క్యాస్ట్ మొత్తం, అంటే జగన్మోహన్ రెడ్డి పైకి చెప్పేదేమో ఈ క్యాస్ట్ గురించి, ఈ క్యాస్ట్ వెనక అతనికి రిలీజియన్ అటాచ్మెంట్ ఉంటుంది. మీరు నైంటీ పర్సెంట్ జగన్మోహన్ రెడ్డి పదవులు ఇచ్చిన రెడ్డి క్యాస్ట్కి సంబంధించిన వాళ్ళ వాళ్ళ భార్యో లేకపోతే బంధువులో వేరే మతానికి చెందిన వాళ్ళు ఉంటారు,
స్పష్టంగా కనపడుతుందండి అది.
స్పష్టంగా కనపడుతుంది. అంటే ఇంత పచ్చిగా చెప్పటానికి నిజంగా కూడా నేను ఒక జర్నలిస్ట్గా ఈ విధంగా విశ్లేషించకూడదు, కానీ నేను ముందరే చెప్పాను మీకు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి ఆడే ఈ కుల రాజకీయాన్ని ప్రజలకి బట్టబయలు చెయ్యకపోవటం తప్పు అన్న ఉద్దేశంతో నేను ఇవన్నీ చెప్తూ
ఈ కుల రాజకీయాల గురించి ప్రజలకు స్పష్టంగా తెలియచేయాలనే కమ్మ, కాపు, రెడ్డి ఈ మూడు కులాలకి సంబంధం లేని మిమ్మల్ని ఎంచుకుంది. సీనియర్ జర్నలిస్ట్ అని మీరైతే నిష్పక్షపాతంగా ప్రజలకు చక్కగా వివరిస్తారని ఉద్దేశంతో మిమ్మల్ని ఎంచుకున్నాను నేను.
ఇక్కడ మొత్తం అంటే రెడ్లందరూ నా వెనక ఉన్నారు అనేది పబ్లిక్లో చెప్పే మాట, వెనక మత రాజకీయమే ఉన్నది. జగన్మోహన్ రెడ్డి చేసేది అందరూ అనుకుంటారు కుల రాజకీయం అని, మత రాజకీయం అంటే వేరే కులంలో కులాలలో మధ్య కులాలకి కులాల మధ్య చిచ్చు పెట్టడం, తన మా బేస్ మాత్రం మత రాజకీయం చేయటం. ఇది జగన్మోహన్ రెడ్డి ఇంతకాలం అనుసరించిన, ఇంక ముందర కూడా అనుసరించబోయే విధానం. ఇక్కడ మీకు ఎప్పుడైతే పవన్ కళ్యాణ్ పవన్ కళ్యాణ్ రాజకీయంగా క్రియాశీలంగా మారిన రోజు నుంచి మీరు చూడండి, ఆ రోజు నుంచి జగన్మోహన్ రెడ్డి వ్యక్తిగతంగా టార్గెట్ చేశాడు పవన్ కళ్యాణ్ని. ఎందుకు పవన్ కళ్యాణ్ని వ్యక్తిగతంగా టార్గెట్ చేశాడు అంటే, సమాజంలో పోలరైజేషన్ రావాలి అని జగన్మోహన్ రెడ్డి భావించాడు కాబట్టి. లేకపోతే పవన్ కళ్యాణ్ని అంత డైరెక్ట్గా పెళ్ళిళ్ళ గురించి వాటి గురించి డైరెక్ట్గా టేకప్ చెయ్యడు. సమాజంలో పోలరైజేషన్ తీసుకొచ్చి పవన్ కళ్యాణ్ని ఒక్కడిని ఒంటరి వాణ్ణి చెయ్యాలి అన్న గేమ్ ఆడాడు అధికారంలో ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి.
ఆ ఉచ్చులో ఆ కుల నాయకులు కూడా పడిపోయారు.
మీకు అదే చెప్పబోతున్నా నేను, నా నెక్స్ట్ పాయింట్ అదే. లే పవన్ కళ్యాణ్ ఏ రోజున కూడా క్యాస్ట్ బేస్డ్ పాలిటిక్స్ చేయలేదు. పవన్ కళ్యాణ్ ఏ రోజు కూడా క్లీన్ పాలిటిక్స్ సిపినే చేశాడు. జగన్మోహన్ రెడ్డి అనుకుంటున్న సిపి చేయలే. జగన్మోహన్ రెడ్డి అనుకునే C P caste politics, Pawan Kalyan అనుకునే C P clean politics. So Pawan Kalyan ఏ రోజు కూడా క్లీన్ పాలిటిక్సే చేస్తూ వచ్చాడు. ఇక్కడ జగన్మోహన్ రెడ్డి చేసింది ఏంటి అంటే, అంటే మీరు మీ నోటి నుంచి ఆ కామెంట్ రావటానికి కారణం ఏంటి అంటే, జగన్మోహన్ రెడ్డి కొన్ని సోషల్ మీడియా అకౌంట్లు కాపు కులానికి సంబంధించిన రిజంబ్లెన్సెస్ ఉండే ఇంటి పేర్లు పెట్టి, ఆ తరహా పేర్లు పెట్టి సోషల్ మీడియాలో దొంగ అకౌంట్లు సృష్టించి దానికి పవన్ కళ్యాణ్ డీపీ పెట్టి ఆ గేమ్ ఆడాడు.
ఇప్పటికీ ఆడుతూనే ఉన్నాడు సార్.
ఇప్పటికీ ఆడుతూనే ఉన్నాడు. నేను చెప్తున్నాను రామబ్రహ్మం గారు, ఈ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఈ జగన్మోహన్ రెడ్డికి అనుకూలంగా ఇతర కులాలు ప్రస్ఫుటంగా కనపడేలాగా ఉండే పేర్లు పెట్టుకున్న ఏ సోషల్ మీడియా అకౌంటు కూడా ఒరిజినల్ కాదు. రెడ్డి కమ్యూనిటీకి సంబంధించిన వాళ్ళు మాత్రం కొంతమందిని తయారు చేసి పేరు చివర రెడ్డి లేకుండా సోషల్ మీడియా అకౌంట్లు పెడతారు. మరీ ముఖ్యంగా కమ్మ వాళ్ళకి సంబంధించిన ఇంటి పేరు ఉండేలాగా చూసుకొని ఇంకా కొన్ని సోషల్ మీడియా అకౌంట్లు తయారు చేశాడు. పేరు చివర చౌదరి అని పెట్టే కొన్ని ఫేక్ అకౌంట్లు కొన్ని వందలు వేలు ఉంటాయి జగన్మోహన్ రెడ్డి దగ్గర. వాటన్నిటికీ జూనియర్ ఎన్టీఆర్ ఫోటోలు అవి ఉంటాయి.
పవన్ కళ్యాణ్ ఫోటోలు ఉంటాయి, లేదు కొంతమందికి అల్లు అర్జున్ ఫోటోలు ఉంటాయి. ఇవన్నీ కూడా జగనన్న కనెక్ట్సే. అందుకని అందుకనే నేను చెప్తున్నాను, నేను ఇంత ఓపెన్గా కూడా చెప్తున్నది ఎందుకు అంటే క్యాస్ట్ పాలిటిక్స్ క్యాస్ట్ పాలిటిక్స్ అనేది చాలా డేంజరస్ గేమ్. అటువంటి గేముని నువ్వు సూపర్ఫ్లూయస్గా ఆడితే అది ఫలితాన్ని ఇవ్వదు. నువ్వు పై పైన నువ్వు క్యాస్ట్ల మధ్య డిస్ప్యూట్ లేకపోయినా నువ్వు డిస్ప్యూట్ని క్రియేట్ చేద్దాము అంటే కుదరదు. అంత అమాయకుడు ఎవడు ఈ ఈ ప్రపంచంలో ఎవడు లేడు. అందుకని నువ్వు నువ్వు ఈ ఆడుతున్న ఈ గేమ్ అంతా కూడా జగన్మోహన్ రెడ్డి అధికారంలో ఉన్నప్పుడు మూడు రాజధానులు అని చెప్పి రాజ మనం రాయలసీమ వెళ్ళాడు, రాయలసీమ మీకు రాజధాని తెస్తున్నానన్నాడు, సెంట్రల్ ఆంధ్రాకి వచ్చాడు, మీ రాజధాని ఇక్కడే ఉంటుందన్నాడు, ఉత్తరాంధ్రకి వెళ్ళాడు, విశాఖపట్నం రాజధాని అని చెప్పాడు. ఇన్ని రకాల గేమ్స్ ఆడాడు కదా, ఎక్కడన్నా ఉపయోగపడదా?
ఎక్కడా లేదు.
విభజన రాజకీయాలు పనికిరావు. కుల రాజకీయాలు నీకు కమ్మలకి కాపులకి మధ్య తగాదా పెట్టాలని ఎన్ని ప్రయత్నాలు చేశాడు పవన్ కళ్యాణ్. ఆయన్ని ప్యాకేజీ స్టార్ అని పేరు పెట్టి ముఖ్యమంత్రిగా అధికారిక సమా అధికారిక సమావేశాలలో కూడా జగన్మోహన్ రెడ్డి మాట్లాడా లేదా?
మాట్లాడాడండి, మాట్లాడాడు.
మాట్లాడచ్చా అట్లా? ప్రజల డబ్బులతోటి వాళ్ళు కట్టిన ట్యాక్స్ తోటి నువ్వు మీటింగు పెట్టి ఆ మీటింగులో పవన్ కళ్యాణ్ లాంటి ఒక పాపులర్ లీడర్ని ప్యాకేజ్ స్టార్ అనొచ్చా? ఈ రోజుకి ఈ రోజా లాంటి వాళ్ళు అదే చెప్తున్నారు, అదే ప్రచారం చేస్తూ ఉన్నారు. ఏమైంది? ప్రజలు నమ్మారా? ఆయన ఎన్ని సీట్లలో పోటీ చేస్తే అన్ని సీట్లలో గెలిచాడు. నూటికి నూరు శాతం స్ట్రైక్ రేటు ఈ ఈ ప్రపంచంలో ఏ దేశంలో ఏ రాజకీయ పార్టీకి కూడా రాలా, పవన్ కళ్యాణ్కి వచ్చింది. ఎట్లా వచ్చింది? ఆయన ఒకటే మాట మీద ఉన్నాడు, ఆయన ఒకటే మాట చెబుతూనే ఉన్నాడు, ఈ రాష్ట్ర అభివృద్ధి నాకు ఇంపార్టెంట్ తప్ప వేరేవి అన్నీ సెకండరీ అని చెప్పాడు. అదే ప్రకారం మీకు కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత మీరు చూడండి, deputy C M deputy C M Pawan Kalyan అంటే ఆయన్ని ఇన్వాల్వ్ చేయకుండా కూడా సీఎం డెసిషన్స్ తీసుకోవచ్చు. ఎక్కడైనా ఆ ముఖ్యమంత్రి విశిష్ట అధికారాన్ని ప్రశ్నించటానికి ఎవరూ సాహసించరు, ఎవరు కూడా అదేంటి నువ్వే డెసిషన్ తీసుకుంటావు అనరు, అనటానికి వీలు కూడా లేదు. అటువంటి అడ్వాంటేజెస్ పొజిషన్లో ఉన్నా కూడా పవన్ కళ్యాణ్ వస్తే తప్ప, పవన్ కళ్యాణ్ తన పక్కన నిలబడితే తప్ప చంద్రబాబు నాయుడు ఏ నిర్ణయం తీసుకోవటం లేదు, ఏ సభలో ఏ సభను నిర్వహించటం లేదు. అంటే ఆయన ఎందుకు గౌరవిస్తున్నాడు? ఎందుకు గౌరవిస్తున్నాడు అంటే చంద్రబాబు నాయుడికి క్లియర్ కట్గా తెలుసు, సమాజంలో విచ్ఛిన్నకర శక్తులు ఎంత బలంగా ఉన్నాయో ఆయనకి స్పష్టంగా రాజకీయ నేతగా ఆయనకి తెలుసు. కాబట్టి ఆ విచ్ఛిన్నకర శక్తులకి ఎటువంటి మెసేజ్ ఇస్తే రాష్ట్రం దాన్ని మర్చిపోయి అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందో ఆయనకి స్పష్టమైన అవగాహన ఉంది కాబట్టి ఆయన మెసేజ్ ఇస్తూ ఉన్నాడు. మీరు అందుకనే చూడండి, మీరు ప్రతి కార్యక్రమంలో డిఎస్సి అభ్యర్థులకి సర్టిఫికెట్లు ఇవ్వాలి, అపాయింట్మెంట్ ఆర్డర్లు ఇవ్వాలి. ఆ కార్యక్రమానికి పవన్ కళ్యాణ్ కొంత అనారోగ్యం కారణంగా అటెండ్ కాకపోతే దాన్ని వాయిదా వేసేశారు. దాన్ని వాయిదా వేశారు. లోకేష్ ఆయన మంత్రి, ఆయన సంబంధిత శాఖ మంత్రి, ఆయన వచ్చి సర్టిఫికెట్లు ఇచ్చేయచ్చు, కానీ ఇవ్వాల లేదు, పవన్ అన్న లేకుండా నేను చెయ్యను అని చెప్పి వాయిదా వేస్తే ఆ తర్వాత వన్ వీక్ తర్వాత అప్పటికి కూడా ఆయన కొంచెం ఇంకా అనారోగ్యంతో ఉంటే,
నీరసంగా ఉన్నా వచ్చాడు బాబు.
అంటే ఎందుకు చెప్తున్నానంటే వాళ్ళు అంటే ప్రతి రాజకీయ నాయకుడు కూడా ఈ రోజున చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ ఎలా ప్రవర్తిస్తున్నారో, సమాజం పట్ల ఎంత బాధ్యతగా ఉంటున్నారో గమనించాల్సిన అవసరం ఉన్నది. రాజకీయ నాయకులే కాదు, ప్రజలు కూడా గమనించాలి. ప్రజలు కూడా నిశ్చిత అంటే వాళ్ళు ఏమేం చేస్తున్నారు, వాళ్ళు ఎట్లా చేస్తున్నారు, వాళ్ళు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ తోటి ఎలా వర్కౌట్ చేస్తున్నారు అంటే వాళ్ళు వర్కౌట్ చేసేది మరి పవన్ కళ్యాణ్ మీద ఏమన్నా అక్రమాస్తుల కేసులు ఉన్నాయా? చంద్రబాబు నాయుడు మీద ఏమన్నా బాబాయిని చంపిన కేసులు ఏమన్నా ఉన్నాయా? మరి వాళ్ళు ప్రధానమంత్రితోటి ఎందుకు సఖ్యతగా ఉంటున్నారు? ఎందుకు సఖ్యతగా ఉంటున్నారు అంటే డబుల్ ఇంజిన్ సర్కార్ అనేది భారతీయ జనతా పార్టీ నినాదం. భారతీయ జనతా పార్టీ నినాదమైన డబుల్ ఇంజిన్ సర్కార్ని ఎట్లా ఉంటుందో దేశవ్యాప్తంగా ప్రజలకి రుచి చూపిస్తున్నది తెలుగుదేశం, జనసేన. ఇంత అడ్వాన్స్మెంట్, ఒక ఒక అప్పుల్లో కూరుకుపోయిన ఒక రాష్ట్రాన్ని గ్యాల్వనైజ్ చేసి పరిగెత్తించటం అంటే మామూలు మామూలు విషయం కాదు.
అది పదిహేను మాసాల్లోనే.
పదిహేను నెలల్లో పదకొండు లక్షల కోట్ల రూపాయల పెట్టుబడులు తీసుకురావడమే కాకుండా నిన్న మొన్న గూగుల్ డేటా సెంటర్ తీసుకొస్తే లక్ష ముప్పై మూడు వేల కోట్ల రూపాయల పెట్టుబడితోటి గూగుల్ డేటా సెంటర్ తీసుకొస్తే ఇదే జగన్మోహన్ రెడ్డి అంటే కుల రాజకీయాలు ఆడే జగన్మోహన్ రెడ్డి ఒకవైపు ఏం ప్రచారం చేశాడు? ఆ డేటా సెంటర్ నేనే తెచ్చానని ప్రచారం చేశాడు. ఇంకొక వైపు ఏం చెప్పాడు? ఆ డేటా సెంటర్ వల్ల విశాఖపట్నం ప్రజలకి ఇవ్వాల్సిన తాగునీళ్ళన్నీ అదే తాగేస్తుంది, విశాఖపట్నం ప్రజలకి ఇవ్వాల్సిన కరెంటు మొత్తాన్ని డేటా సెంటర్ గుంజేస్తుంది అని చెప్పాడు జగన్మోహన్ రెడ్డి. ఏది కరెక్టో చెప్పు నువ్వు.
దానివల్ల ఉపయోగం లేదంటాడు,
డేటా సెంటర్ వల్ల ఉపయోగం లేదు, డేటా సెంటర్ వల్ల మొత్తం ఆ నీళ్లు కరెంటు అన్నీ కూడా తాగేస్తుంది. ఈ రెండు కరెక్టా? నేనే తెచ్చాను అనటం కరెక్టా? ఏదో ఒకటి చెప్పు జగన్మోహన్ రెడ్డి. రెండు చెప్పి నువ్వు ఎల్లకాలం ప్రజల్ని మోసం చేయలేవు. అదేవిధంగా ఇక్కడ కూడా నువ్వు పక్కన నువ్వు ఏ క్యాస్ట్ వాడిని తిట్టాలంటే ఆ క్యాస్ట్ వాడిని పక్కన పెట్టుకుంటావు. పేర్ని నానిని పక్కన పెట్టుకుంటావు, పవన్ కళ్యాణ్ని తిట్టిస్తావు, పేర్ని నాని తోటి పవన్ కళ్యాణ్ని తిట్టిస్తావు. అంతకుముందు ఒక మహానుభావుడు ఉండేవాడు కొడాలి నాని అని. ఇప్పుడు ఆయన ఎక్కడున్నాడో తెలియదు కానీ ఇప్పుడైతే మరి రావట్లేదు, కనపడ కనపడట లేదు.
కనపడట్లా.
కానీ ఎట్లా మాట్లాడాడు అసెంబ్లీలో కూడా పచ్చిగా కమ్మ కులం గురించి పచ్చిగా అతి పచ్చిగా అసె నిండు అసెంబ్లీలో మాట్లాడిన వ్యక్తి కొడాలి నాని. ఈరోజు ఏమైంది? ఈరోజు కులాల వారీగా విభజిద్దాము అనుకున్న జగన్మోహన్ రెడ్డి ఆటలు కట్టయి రెడ్లు, కమ్మవాళ్ళు, కాపులు, అన్ని కులాల వాళ్ళు, మరీ ముఖ్యంగా సమాజంలో బడుగు బలహీన వర్గాల వాళ్ళు, వెనుకబడిన తరగతుల వాళ్ళు, వీళ్ళందరూ కూడా మనకి వర్గశత్రువు ఎవరు అని ఐడెంటిఫై చేసుకున్నారు. కాబట్టే ఇంత రాష్ట్రంలో ఇంత సోషల్ రెవల్యూషన్ వచ్చింది రామబ్రహ్మం గారు. ఇంత సోషల్ రెవల్యూషన్ రావటానికి కారణం ఏంటి అంటే జగన్మోహన్ రెడ్డి ఆడిన కుల రాజకీయాలు. ఇప్పటికీ తగ్గించట్లా. ఇప్పటికీ కుల రాజకీయాలు తగ్గించే అంటే బుద్ధి, జ్ఞానం అనేవి రెండు సెగ్మెంట్స్ ఉంటాయి. అవి ఉంటే ఆత్మ వివేచన, ఆత్మ జ్ఞానం ఉంటే నేను ఈ రాజకీయాలు, విభజిత రాజకీయాలు చేసిన తర్వాత కూడా ప్రజలు యాక్సెప్ట్ చేయలేదు కాబట్టి నేను అటువంటి విధ్వంసకర రాజకీయాలు మానుకోవాలి అన్న ఆత్మజ్ఞానం కూడా లేకుండా ఈ రోజుకి కూడా ఈ రోజుకి జూనియర్ ఎన్టీఆర్ ఫోటో పెట్టుకోవటం, తెలుగుదేశం వాళ్ళని తిట్టడం, బోగస్ ఇవి ట్విట్టర్ అకౌంటు, ఆ అకౌంట్, ఈ అకౌంట్, సోషల్ మీడియా అకౌంట్లు ఎన్టీఆర్ మీద. ఎన్టీఆర్ గురించి ఎవరైనా ఇష్టం ఉన్నవాడైనా ఇష్టం లేనివాడైనా చెప్పేది ఏంటి? ఆయన ఒక గొప్ప మహానటుడు అనేది ఒకటి చెప్తారు. ఆ తర్వాత ఆయన ఒక గొప్ప ప్రజానాయకుడు. ఈ రెండు విషయాలు కాకుండా ఈ జగన్మోహన్ రెడ్డికి సంబంధించిన ఒక మీడియా పనిగట్టుకొని ఎన్టీ రామారావు రోజు పొద్దున్నే ఐదింటికల్లా, తెల్లవారుజామున మూడింటికల్లా లేచి ఒక కోడి మొత్తం తింటాడని ప్రచారం చేశారు. ఎన్టీ రామారావు గురించి నువ్వు ఏమి చెప్పాలి? ఎన్టీ రామారావు గురించి భావితరాలు ఏమి తెలుసుకోవాలి? ఆయన ఎంత కష్టపడి పైకొచ్చాడు, ఒక అగ్రస్థానంలో నటుడుగా, అగ్రస్థాయి కథానాయకుడిగా ఎన్ని సంవత్సరాలు ఉన్నాడు, ఎన్ని పాత్రలు పోషించాడు, అది చెప్పు. లేకపోతే ఒక ప్రజా నాయకుడిగా ఏమి సాధించాడో చెప్పు. ఎన్టీ రామారావు తీసుకున్న ఏ నిర్ణయము కూడా ఆ తర్వాత వచ్చిన ప్రభుత్వాలు ఈ రోజుకి కూడా మార్చలేకపోయినాయి.
అన్నీ అమలు చేస్తున్నాయి ఏదో రూపంలో.
ఇర్రివర్సబుల్ డెసిషన్స్ తీసుకున్న ఏకైక నాయకుడు ఎన్టీ రామారావు. అటువంటి ఎన్టీ రామారావుని కూడా క్యారెక్టర్ అసాసినేట్ చేయటానికి ఆయన రోజు తెల్లవారుజామున లేచి ఒక కోడి తింటాడు అని చెప్పి చెప్పే ఇటువంటి తప్పుడు పోస్టులు క్రియేట్ చేసి ప్రచారం చేసి నువ్వు ఇటు అంటే కమ్మ క్యాస్ట్ని నువ్వు న్యూనత పరుద్దామని, ఇంకోవైపు పవన్ కళ్యాణ్ని ఆయన పెళ్ళిళ్ళని విమర్శిస్తూ కాపు కులాన్ని న్యూనత పరుద్దామని జగన్మోహన్ రెడ్డి చేసిన ఎత్తుగడలన్నీ కూడా బహిర్గతం కావటం వల్లే ఈరోజు సొసైటీలో ఈ మార్పు జరుగుతూ ఉన్నది. మార్పు జరిగింది ఆల్రెడీ. జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించటానికి ప్రధాన కారణం ఈ కుల రాజకీయాలు చేయటం వల్ల, ఈ ప్రాంత రాజకీయాలు చేయటం వల్ల. ఎన్నికలు వస్తే ఏం చేసావు? ఎన్నికల సమయంలో ఏం చేసావు? నీ మేనత్త విమలత్తని విమలమ్మని తీసుకొచ్చి నువ్వు మత ప్రచారం చేసుకున్నావు. అంటే నీకు కావాల్సినప్పుడు కులాన్ని వాడతావు, నీకు కావాల్సిన వచ్చినప్పుడు మతాన్ని వాడతావు. ప్రజలకి సంబంధం లేదా? నువ్వు చేసే రాజకీయంతో నీకే తప్ప ఏ ప్రజలకి, ఏ వర్గం ప్రజలకి సంబంధం లేదా? నీకు ఏది వీలైతే అది చేస్తావా?
అంటే ప్రజలు గమనించాలనుకుంటాడండి.
ప్రజలు గమనించట్లేదు. నేను చెప్పే మాటలకి ప్రజలు పడిపోతున్నారు అనుకుంటున్నాడు తప్ప,
ఎట్లా అనుకుంటారు? ఇప్పుడు ఎన్టీఆర్ గారి గురించి ఆ నీచంగా ప్రచారం చేస్తా ఆ లక్ష్మీపార్వతిని పక్కన కూర్చోబెట్టుకుని రామారావు గారి గురించి తిడితే ప్రజలకు అర్థం కాదండి.
అంటే వాళ్ళకు కూడా బుద్ధి ఉండాలి కదా.
వాళ్ళకి బుద్ధి ఉండాలి, బుద్ధి లేదు, బుద్ధి లేదు కాబట్టి అక్కడ చేరారు.
ఇటువంటి ఈ తరహా పాలిటిక్స్ ఎప్పుడైనా రామబ్రహ్మం గారు మీరు గుర్తుపెట్టుకోండి, సమాజంలో ఈ IT revolution వచ్చిన తర్వాత బౌండరీస్ చెరిగిపోయినాయి, కులాల మధ్య బౌండరీస్ చెరిగిపోయినాయి, దేశాల మధ్య బౌండరీస్ చెరిగిపోయినాయి. మీకు మీకు ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఎవరిని పలకరించినా అమెరికాలో, ఆస్ట్రేలియాలో, కెనడాలో మా అబ్బాయి అక్కడ ఉన్నాడు, మా అబ్బాయి ఇక్కడ ఉన్నాడు, మా అమ్మాయి ఇక్కడ ఉంది అని చెప్పేవాళ్లే తప్ప వేరే ఏదైనా చూస్తున్నాం మనం? అంటే ఈ రోజున IT revolution నుంచి ఇంకా అడ్వాన్స్గా మనం ఏ టెక్నాలజీ వైపు వెళ్తున్నాం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వైపు వెళ్తూ ఉన్నాం. ముందర ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ని అంత సీరియస్గా ఎవరూ తీసుకోలేదు. ఈ రేపు రాబోయే రోజుల్లో ప్రపంచం మొత్తం నడిచేది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ మీద. ఆ డైరెక్షన్లో మూవ్ అవుతూ ఉంటే మనం ఇప్పటికే మనం చూస్తూ ఉన్నాం, చాలామంది మనవలు మనవరాళ్ళు అందరూ ఎక్కడో అమెరికాలోనో కెనడాలోనో ఉంటే మీరు ఆ వీడియోలో చూసి సంతోషపడే రోజులు రాబోయే రోజుల్లో ఇక్కడే కూర్చొని వాళ్ళతోటి డైరెక్ట్గా మాట్లాడే పరిస్థితి ఉంటుంది. అంటే అటువంటి ఆ తరహా ఫోర్ జీ అయిపోయింది, ఫైవ్ జీ వస్తున్నది.
టెక్నాలజీ.
ఇప్పుడు ఫైవ్ జీ కాదయా, సిక్స్ జీని మీరు మీరు దాని మీద ఏదైనా వర్కౌట్ చేయండి అని చెప్పి చంద్రబాబు నాయుడు చెప్తూ ఉన్నాడు. ఆ తరహా టెక్నికల్ అడ్వాన్స్మెంట్లు జరుగుతూ మొత్తం దేశ ప్రపంచంలోనే బౌండరీస్ చెరిగిపోతూ ఉన్న ఈ దశలో మనం కూర్చొని ఇంకా కుల రాజకీయాలు చేసుకుందాం, కులాల మధ్య తగాదాలు పెడదాం, ఇంటి పేర్లు అంటే కులాన్ని సూచించే ఇంటి పేర్లు పెట్టి కన్ఫ్యూజ్ చేద్దాము అనే డిస్ట్రక్టివ్ పాలిటిక్స్ చేసే వాళ్ళకి భవిష్యత్తులో కూడా అంటే భవిష్యత్తు కూడా ఉండదు.
జగన్మోహన్ రెడ్డి ఆడుతున్న కుల వికృత రాజకీయ క్రీడలు చెల్లుబాటు కావని, అతని పందా కరెక్ట్ కాదంటూ అద్భుతంగా విశ్లేషించిన సత్యమూర్తి గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.